హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆకాకరకాయలతో పులుసును ప్రిపేర్ చేద్దామండి. ఆకాకరకాయలతో ఎప్పుడూ ఒకేలా కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకుంటాం కదండి. ఇలా ఒకసారి పులుసును ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈ పులుసును ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసమైతే ముందుగా చింతపండును నానబెట్టుకోవాలి. తరువాత ఇక్కడ నేనైతే రెండు వందల యాభై గ్రాముల వరకు ఆకాకరకాయలను తీసుకున్నానండి. వీటి తొడిమెలను కట్ చేసి వీడియోలో చూపించిన విధంగా గుండ్రంగా కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్న ఆకాకరకాయలను కడిగి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడైతే పులుసును ప్రిపేర్ చేద్దామండి. దీనికోసమైతే ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న ఉల్లిపాయను వేయాలి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసి పెట్టానండి. ఈ ఉల్లిపాయలను వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలను కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తరువాత దీనిలో కొద్దిగా కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఈ ఆకాకరకాయల పులుసు చాలా బాగుంటుందండి. కర్రీ ఏమి లేకపోయినా ఈ ఒక్క పులుసుతోనే అన్నం అంతా తినేవచ్చు, అంత బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి ఈ పులుసు వేసి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు వేసి దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయలను వేయాలి. తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పును వేయాలి. ఇక్కడ పులుసు కోసమైతే పెద్ద ఉప్పే బాగుంటుందండి, అందుకని పెద్ద ఉప్పును వేశాను. ఈ ఉప్పు ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలుపుకోవాలి. తరువాత దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ ఆకాకరకాయలను మగ్గించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలండి. చూడండి, పది నిమిషాల తర్వాత ఆకాకరకాయలు కుక్ అయ్యేవండి. వీటిలో టేస్ట్కి సరిపడా కారం, అలాగే చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకున్న టమోటాలను వేయాలి. ఇక్కడ నేనైతే చిన్న టమోటాలను రెండు వరకు తీసుకున్నానండి. ఈ టమోటాలను వేసిన తర్వాత మూత పెట్టి ఈ టమోటాలను కొద్దిసేపు మగ్గించుకోవాలి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక రిమైనింగ్ వీడియోస్ను ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే టమోటాలు మగ్గాయండి. తరువాత దీనిలో కొద్దిగా బెల్లంను వేయాలి. ఇక్కడైతే నేను ఒక స్పూన్ వరకు బెల్లం పౌడర్ను తీసుకున్నానండి.
ఈ పులుసులో బెల్లం వేస్తేనే బాగుంటుందండి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలిపి దీనిలో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండును గుజ్జు తీసి ఈ చింతపండు రసాన్ని దీనిలో వేయాలి. మీరు తినే పులుపుని బట్టి చింతపండు గుజ్జును వేయాలండి. ఈ చింతపండులో మరికొద్దిగా నీరు వేసి చింతపండు రసాన్ని తీసి దీనిలో వేయాలండి. ఈ చింతపండును వేసిన తర్వాత కొద్దిసేపు వీటిని కుక్ చేయాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు పులుసు పౌడర్ను వేయాలండి. నేను ఇక్కడ వేసిన పులుసు పౌడర్ హోమ్ మేడ్ పులుసు పౌడర్ అండి. నేనైతే సాంబార్ చేసిన పులుసు చేసిన ఈ పౌడర్నే యూజ్ చేస్తాను. ఈ సాంబార్ పౌడర్ రెసిపీ కావాలనుకుంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పులుసు పౌడర్ వేయటం వలన పులుసు కానీ సాంబార్ కానీ చాలా టేస్టీగా వస్తుందండి. కావాలనుకుంటే ఒకసారి సాంబార్ పౌడర్ రెసిపీని విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పౌడర్ వేయగానే ఎంత చిక్కబడిందో ఈ పులుసు అయితే. ఇప్పుడైతే పులుసు రెడీ అయినట్టేనండి. ఇప్పుడు ఈ పులుసుని పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోవటానికి స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొద్దిగా వెల్లుల్లి రెవ్వలు, అలాగే హాఫ్ స్పూన్ వరకు సోంపు, అలాగే పావు స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేయాలి. మెంతులు ఎక్కువగా వేయకూడదండి, చేదు వచ్చేస్తుంది. తరువాత దీనిలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువను వేయాలి. ఇవి వేసిన తర్వాత ఈ పోపును కొద్దిగా వేగనివ్వాలి. ఈ పోపు వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పులుసులో ఈ పోపును వేయాలండి. అంతేనండి, టేస్టీగా ఉండే ఈ ఆకాకరకాయల పులుసు అయితే రెడీ అయినట్టే. ఈ పులుసును వేడి వేడి అన్నంలోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే ఇక్కడ వేడి వేడి రైస్లోకి తీసుకున్నానండి. దీనికి సైడ్ డిష్గా అప్పడం అయితే తీసుకున్నాను. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.